అందరికీ నమస్కారం. నేను మీ కుందెల్ల శంకర్ యాదవ్, యాదవ హక్కుల పోరాట సమితి నాగర్ కర్నూలు జిల్లా అధ్యక్షుడిని. ఫిబ్రవరి 2వ తేదీ వరంగల్ జిల్లా హన్మకొండ ఆర్ట్స్ మైదానంలో జరగబోయే బీసీ రాజకీయ యుద్ధ భేరి సభ జరుగుతుంది. బీసీ సోదరులారా, మనం స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు గడిచిన తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికీ ముఖ్యమంత్రి బీసీల నుండి లేడు. కావున ఈ బిసి రాజకీయ యుద్ధభేరి మనకై జరుగుతున్న ఈ సభలో విద్యా, ఉద్యోగ, రాజకీయ అంశాలపై లేవనెత్త జరుగుతూ ఉంది. అదేవిధంగా మన రిజర్వేషన్ వాటాకై మనమెంతో మనకంతా సాధించుకోవడానికి మనమందరం నడుం బిగించాలి. కావున ఈ తెలంగాణ రాష్ట్రంలో 60% ఉన్న బీసీలము బలహీన వర్గాలుగా చెప్పుకోబడతాము, కానీ మనము బలహీన వర్గాలము కాము, బలమైన వర్గాలుగా చెప్పుకోవడానికి సమయం ఆసన్నమైంది. మనమందరం ఐక్యమయ్యి మన వాటాను సాధించుకునేంత వరకు ఈ బీసీ ఉద్యమము ఆపకుండా, బీసీ సోదరులారా, నడుం బిగించండి, తరలి రండి. మన స్థానిక ఎలక్షన్ల కోసమై 42% రిజర్వేషన్ వచ్చేంత వరకు కూడా, అదేవిధంగా విద్యా ఉద్యోగాలలో కూడా రిజర్వేషన్ సాధించడానికై మన బీసీలమంతా ఏకమై ఈ వరంగల్లో జరగబోయే బీసీ రాజకీయ యుద్ధ భేరి సభను విజయవంతం చేయవలసిందిగా కోరడం జరుగుతూ ఉంది. జై బీసీ, జై యాదవ్.